Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నేడే వాలంటీర్లకు నగదు పురస్కారాలు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏవైతే మనకి వాలంటీర్ వ్యవస్థ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి సో మనకి జూలై నుంచి ఇతను అధికారంలోకి రావడం జరిగిందండి. సో అప్పటి నుంచి సో మనకి ఈ నాలుగేళ్ళు కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది పనిచేయడం జరిగింది. సో ఏదైతే మనకి యాభై కుటుంబాలకి అంటే ఒక యాభై ఏదైతే కుటుంబాలు ఉంటాయో అదేవిధంగా కొన్ని కొన్ని ఏరియాస్ బేస్ చేసుకునండి. సో అరవై డెబ్బై కుటుంబాలు కలిపి ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. అయితే వీళ్ళ యొక్క సేవలను గుర్తించి వీళ్ళకి ఈ ఎంకరేజ్మెంట్లో భాగంగా అంటే ప్రోత్సాహకాలు అని చెప్పేసి అంటామండి. వీరికి మనకి కొన్ని త్రీ కేటగిరీస్లో పేర్లు పెట్టి సో వాళ్ళకి నగదు బహుమతిని అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే మనకి సేవామిత్ర అని, సో వజ్ర అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్స్ ఉన్నాయండి. వీళ్ళకి ఈ యొక్క అమౌంట్ని అందిస్తూ అందిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో, సో ఏ జిల్లా అండి, గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించబోతా ఉన్నారు. మొత్తము సేవా వజ్ర, సేవారత్న, సేవా మిత్ర అని చెప్పేసి మొత్తం త్రీ కేటగిరీస్లో ఈ యొక్క అవార్డ్స్ని ఇవ్వబోతా ఉన్నారండి. ఎవరైతే సో వాళ్ళ యొక్క పనుల్లో అండి, సో వాలంటీర్ వ్యవస్థల్లో సో విశేష సేవలు చేస్తుంటారో అలాంటి కొంతమంది వాలంటీర్స్ని సెలెక్ట్ చేసి ఈ యొక్క నగదు బహుమతి ఇస్తూ ఉన్నారు. అయితే గతంలో నగదు బహుమతిని ఇప్పుడు పెంచడం జరిగిందండి. సో ఇప్పుడు పెంచిన దాంతో వీళ్ళకి ఇస్తూ ఉన్నారు. సో మొత్తం త్రీ కేటగిరీస్ ఉంటాయి. ఏంటి సార్ ఆ త్రీ కేటగిరీస్ అంటే, ఒకటి సేవా వజ్ర అని చెప్పేసి అంటామండి. దీంట్లో హైయెస్ట్ కేటగిరీ ఇదే. ఈ యొక్క సేవా వజ్రాలో మనకి నలభై ఐదు వేల రూపాయలు ఇస్తారండి, గుర్తుంచుకోండి. సో ఫార్టీ ఫైవ్ థౌజండ్ అండి. సో మొత్తం ఎంతమందికి ఇస్తారు సార్ అంటే మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి ఇస్తారండి ఓవరాల్గా మొత్తం. సో వాలంటీర్ వ్యవస్థలో మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి ఇస్తారు. సో ఎంత ఇస్తారు sir? Forty five thousand. Next Sevaratna అని చెప్పేసి అంటామండి. ఇది థర్టీ థౌజండ్ ఇస్తారండి, ముప్పై వేల రూపాయలు ఇస్తారు. ఎంతమందికి ఇస్తారు సార్ అంటే దగ్గర దగ్గరగా నాలుగు వేల నూట యాభై మందికి ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా సేవా మిత్ర అని చెప్పేసి అంటాము, పదిహేను వేల రూపాయలు ఇస్తారండి. సో దగ్గర దగ్గరగా రెండు లక్షల యాభై వేల నాలుగు వందల ముప్పై నాలుగు మందికి సో మేము ప్రోత్సాహకంగా ఇస్తాము అని చెప్పేసి సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో వీళ్ళ యొక్క క్యాష్ ప్రైజెస్ గుర్తుంచుకోండి. పర్టికులర్గా ఇవి మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. వాళ్ళ యొక్క సేవలు చేసినందుకు గాను సో ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయడం కానివ్వండి, గవర్నమెంట్ ప్రొవైడ్ చేసేటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా డోర్ స్టెప్కి అంటే ఇంటి ముంగిటికే తీసుకెళ్లి సేవలు చేస్తున్నారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సో వీళ్ళకి యొక్క అవార్డును ప్రకటించడం జరిగింది. Please remember that. అదేవిధంగా మనం ఇవి చదువుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసామండి, అవి మీకు ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఏంటి సార్ అంటే అవి మనకి దేశంలోనే మొట్టమొదటిసారిగా అండి, మన దేశంలోనే మొట్టమొదటిసారిగా సో పసు జెనరిక్ మెడికల్ షాప్ అని చెప్పేసి అంటామండి. సో అలా వైఎస్ఆర్ పసు జెనరిక్ మెడికల్ స్టోర్ని ఎక్కడ సార్ ప్రారంభించారు అంటే ఆంధ్రప్రదేశ్లోనే ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ సార్ అంటే విజయవాడలో ప్రారంభించడం జరిగిందండి, బందర్ రోడ్లో. అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మన జనవరి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై రెండున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సో విగ్రహాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగిందండి. సో దగ్గర దగ్గరగా నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలతో దాన్ని ప్రారంభించడం జరిగింది, నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఐదవ ఆర్థిక సంఘంగా సో మనకి కమిషన్ అని చెప్పేసి అంటామండి, ఆర్థిక విత్త సంఘం అని చెప్పేసి అంటాం, దానికి రత్న కుమారి అని చెప్పేసి ఆమెను రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ పేరును ఆంధ్రప్రదేశ్ సి రాఘవాచారి మీడియా అకాడమీగా పేరు మార్చారని, అదేవిధంగా మీడియా అకాడమీకి సంబంధించి కూడా సో మనకి కొమ్మినేని శ్రీనివాసరెడ్డి గారు సో దానికి చైర్మన్గా ఉన్నారండి. సో అతను పదవికి రాజీనామా చేయడం జరిగిందని డిస్కస్ చేశాం. అదేవిధంగా మనకి ఇటీవల కాలంలోనండి ఏదైతే మనకి అధికారిక తెలుగు అధికారిక భాషా సంఘం అని చెప్పేసి అంటాం, సో దానికి సంబంధించి హెడ్గా పి విజయబాబు గారు రావడం జరిగిందని చెప్పేసి కూడా డిస్కస్ చేశాం. ఏదైతే మనకి విజయవాడలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చారని సో మనం డిస్కస్ చేయటం జరిగిందండి. అదేవిధంగా పెట్టుబడుల విషయానికి వచ్చినట్లయితే మనకి ఏపీ వైఎస్ఆర్ వన్ యాప్ అని చెప్పేసి ఒక యాప్ని తీసుకొచ్చారని, సో ఈ యాప్ ద్వారా ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఆ యొక్క యాప్లో వాళ్ళకు బ్లూ ప్రింట్ని సబ్మిట్ చేయాలని, సో ఆ తర్వాత త్వరగతిన సో మనకి త్వరగతిన పర్మిషన్ ఇస్తాము అని చెప్పేసి కూడా ఏపీ వైఎస్ఆర్ వన్ యాప్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ విధానాన్ని సో మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ జిల్లా నుంచి ప్రారంభించారు సార్ అంటే పల్నాడు జిల్లా నుంచి ప్రారంభించడం జరిగిందండి. సో లింగంగుంట్ల అనే విలేజ్ నుంచి ఈ యొక్క ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ విధానాన్ని ప్రారంభించడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మనకి వన్ నాట్ ఫోర్ వాహనాలు సో విలేజెస్కి వచ్చి మంత్లో టూ టైమ్స్ అండి సో చెకప్ చేసి మెడిసిన్ ప్రొవైడ్ చేసి సో ఇచ్చి మెడిసిన్ ప్రొవైడ్ చేసి వెళ్తూ ఉంటాయి. సో ఈ కాన్సెప్ట్ని కూడా ఆంధ్రప్రదేశ్లోనే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ పరివర్తన అని చెప్పేసి తీసుకురావడం జరిగిందండి. ఈ యొక్క ఆపరేషన్ పరివర్తన ద్వారా రాష్ట్రంలో ఏదైతే మనకి మత్తు పదార్థాలను నిర్మూలించాలి, లైక్ గంజాయి, కొకైన్ ఇలాంటివంటి, సో గంజాయిని పూర్తిగా నిర్మూలించడం కోసం ఆపరేషన్ పరివర్తన అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ అని చెప్పేసి ఒక ఇరవై ప్రాంతాలలో టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ను ఏర్పాటు కూడా చేయటం జరిగింది. అదేవిధంగా దిశ మొట్టమొదటి పోలీస్ స్టేషన్ని ఎక్కడ సార్ ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించారంటే రాజమహేంద్రవరంలో ప్రారంభించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసినవే గుర్తుంచుకోండి. అదేవిధంగా ఆరోగ్యశ్రీ అని చెప్పేసి అంటామండి. సో మనకి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు పెట్టారండి, వాళ్ళ ఫాదర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫాదర్. ఆ తర్వాత ఈయన సీఎం అయిన తర్వాత ట్వంటీ ట్వంటీలో అండి సో వైఎస్ ఆరోగ్యశ్రీ అని పేరు మార్చారు. దానికి సో ఫైవ్ ల్యాక్స్ వరకు మనకి కవరేజ్ ఉండేదండి, హెల్త్ కవరేజ్. సో ఇప్పుడు దాన్ని ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి ఇంక్రీజ్ చేయడం జరిగింది. So please remember that, ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా National Food Security Act two thousand thirteen అని చెప్పేసి అంటాం. ఈ యొక్క యాక్ట్ని సో బాగా ఇంప్లిమెంట్ చేస్తున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అనేది సో మూడవ స్థానంలో ఉన్నది. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. That is very very important. Andhra Pradesh అనగానే మనకి బ్రహ్మోత్సవాలు, రొట్టెల పండుగ, ఫ్లెమింగో ఫెస్టివల్, ఓకేనండి. అదేవిధంగా మనకి బన్నీ ఉత్సవం అని చెప్పేసి అంటామండి, కర్నూలు జిల్లాలో జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ అంటే సో ఇంపార్టెంట్ ఫెస్టివల్స్. అదేవిధంగా మనం ఫోక్ డ్యాన్సెస్ చూసినట్లయితే ఫోక్ డ్యాన్సెస్లో మనకి భామా కలాపం, బొమ్మలాట, తోలుబొమ్మలాట, డప్పు, లంబాడి, తప్పెడగుళ్ళు, ధింస, గరగలు, కొమ్ము ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇంపార్టెంట్ ఫోక్ డ్యాన్సెస్గా మనం చెప్పవచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మరో కొత్త పార్టీ లిబరేషన్ కాంగ్రెస్ అండి. సో ఆంధ్రప్రదేశ్లో మరొక పొలిటికల్ పార్టీ వచ్చిందండి. సో ఆ పోటీ ఆ పా ఆ పార్టీని ఎవరు సార్ స్థాపించారంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అండి. సో వాలంటీర్గా రిటైర్ రిటైర్మెంట్ అయ్యారు. అతని పేరే విజయ్ కుమార్ గారు అని చెప్పేసి అంటాం. మీరు పిక్లో చూస్తున్నారండి. సో ఇతనే విజయ్ కుమార్ గారు. సో ఇతను ఒక పొలిటికల్ పార్టీని నిన్న అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. ఎవరు సార్ ఇతను అంటే ఒక ఐఏఎస్ అధికారి అని చెప్పేసి గుర్తుంచుకోండి. అతను ఒక కొత్త పొలిటికల్ పార్టీ పేరు లిబరేషన్ కాంగ్రెస్ అని చెప్పేసి అంటున్నారండి. సో మనం ఇటు ఇటీవల కాలంలో డిస్కస్ చేసామండి, ఏవైతే కొత్తగా పొలిటికల్ పార్టీస్ వస్తే ఆ పొలిటికల్ పార్టీస్ని ఎవరు సార్ ఏర్పాటు చేశారు, వాటికి ఏమైనా యూనిక్గా ఫీచర్ ఏమైనా ఉందా, సిగ్నిఫికెన్స్ ఏమైనా ఉందా, లేకపోతే ఇటీవల కాలంలో అవి ఏమైనా న్యూస్లో ఉన్నాయా, ఇలాంటివి మనం చదువుకోవాలని చెప్పాం. ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి. మీకు ఇంకోసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను, వినండి. సో మీరు ఇలా నేను ఒకసారి మరొకసారి చెప్పడం వల్ల మీరు టూ టైమ్స్ లేదా త్రీ టైమ్స్ రివిజన్ చేసిన దాంతో సమానం అండి. సో ఒకసారి అలా వింటూ ఉంటే గుర్తుండిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నామంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అని ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఒక వ్యక్తి స్థాపించారు. అతనే మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు. సో ఇప్పుడు మనము సో మనం ఆల్రెడీ డిస్కస్ చేసామండి, తమిళగ వెట్రి కళగం అని చెప్పేసి అంటామండి. తమిళగ వెట్రి కళగం అని చెప్పేసి అంటాం విజయ్ గారు అండి. సో ఇతను సినిమా నటుడండి, తమిళనాడులో ప్రారంభించడం జరిగింది, రీసెంట్గా డిస్కస్ చేసాం. ఆ తర్వాత దేశీయ ముర్కొప్పు ద్రావిడ కజగం అని చెప్పేసి అంటామండి. సో దీనికి విజయకాంత్ గారు అని చెప్పేసి అంటామండి. సో ఇతను కూడా రీసెంట్గా చనిపోవడం జరిగిందండి, తమిళనాడు స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో చనిపోయాడు అండి. సో పొలిటికల్ పార్టీ ఎప్పుడో ఏర్పాటు చేశారు, బట్ చనిపోయాడు ఇటీవల కాలంలో. అదేవిధంగా జై భారత్ నేషనల్ పార్టీ అని చెప్పేసి ఇటీవల కాలంలోనే మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరిసారి ఏర్పాటు చేశారంటే సో సిబిఐ మాజీ సో మనకి అధికారి అండి జేడి లక్ష్మీనారాయణ గారు అని చెప్పేసి మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఆ తర్వాత మనకి జై తెలుగు పార్టీ అని చెప్పేసి ఇది కూడా ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి ఒక పొలిటికల్ పార్టీ. దీన్ని ఎవరు సార్ ఏర్పాటు చేశారంటే జొన్న విత్తుల రామలింగేశ్వరరావు గారు అని చెప్పేసి. సో ఈయన ఒక కవి, ఒక రచయిత కూడా అండి. సో ఇతను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రెండు కూడా జై భారత్ నేషనల్ పార్టీ, జై తెలుగు పార్టీ రెండు కూడా ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా ఏర్పాటు చేసినటువంటి పొలిటికల్ పార్టీస్. ఇప్పుడు మూడోది ఏంటి సార్ అంటే లిబరేషన్ కాంగ్రెస్ అని చెప్పేసి అంటామండి. లిబరేషన్ కాంగ్రెస్ అని చెప్పేసి అంటాం. ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో ఈ మూడు కూడా ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబడ్డవి. అదేవిధంగా ఇటీవల కాలంలో కొంత పొలిటికల్ ఇష్యూ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ చూద్దామండి. సో మనకి జార్ఖండ్ ముక్తి మోర్చా అని చెప్పేసి అంటామండి. ఇటీవల కాలంలో మనకి జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ మీద ఈడీ దాడులు జరిగినాయి. సో అతని పదవికి రాజీనామా కూడా చేయడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు చంపాయి సోరెన్ అని చెప్పేసి ఆయన సీఎంగా రావడం జరిగిందండి. సో హేమంత్ సోరెన్ గారికి బాగా నమ్మకస్తుడు కూడా. బలానికి సంబంధించిన ఓటింగ్ కూడా జరిగిందండి. అందరూ కూడా మద్దతు తెలపడం జరిగింది. సో ఆ తర్వాత జనతాదళ్ యునైటెడ్ అని చెప్పేసి బీహార్ పార్టీ అండి, నితీష్ కుమార్ గారు. సో మనకి జనతాదళ్ యునైటెడ్ అని చెప్పేసి జేడీయూ అని చెప్పేసి అంటామండి. సో ఇటీవల కాలంలో కూడా అక్కడ కొన్ని సంకీర్ణ ప్రభుత్వం అండి, కొన్ని చేరికలు రావడం వల్ల మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళతో సో విడిపోయి మళ్ళీ ఈయన బీజేపీ వాళ్ళతో జతకట్టి సో తొమ్మిదోసారిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వ్యక్తి సీఎంగా నితీష్ కుమార్ గారు. అదేవిధంగా డెమోక్రటిక్ ఆజాద్ పార్టీ అని చెప్పేసి అంటామండి, నమ గులాం నబీ ఆజాద్ అని చెప్పేసి అంటాం. ఈయన జమ్మూ అండ్ కాశ్మీర్ యూటీకి సంబంధించినటువంటి వ్యక్తి, గతంలో కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తి అండి. సో కాంగ్రెస్లో అగ్రనాయకుల్లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. సో ఇతను ఆ డెమోక్రటిక్ ఆజాద్ పార్టీ అని చెప్పేసి సో మనకి అది ఆ పొలిటికల్ పార్టీని యూకే అంటే యూటీ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఏర్పాటు చేయడం జరిగింది. Please remember that. So ఎవరండి? గులాం నబీ ఆజాద్ అని చెప్పేసి అంటాం. ఇది ఒకటి గుర్తుంచుకోండి. So that is very very important, గుర్తుంచుకోండి. అదేవిధంగా మన భారతదేశంలో మొత్తము నేషనల్ పార్టీస్ అంటే జాతీయ హోదా కలిగినట్టు పొలిటికల్ పార్టీస్ మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ అంటే సిక్స్ ఉన్నాయి, గుర్తుంచుకోండి. ఏంటి సార్ ఆ సిక్స్ అంటే ఒకటి వచ్చేసరికి మీ అందరికీ తెలిసిందే బీజేపీ అని చెప్పేసి అంటామండి. సో మనకి బీజేపీ ఒకటి, కాంగ్రెస్ ఒకటి, సిపిఐఎం అండి, సిపిఐ సిపిఎం అని రెండు ఉంటాయి, సిపిఎం ఒకటి, అదేవిధంగా బీఎస్పీ బహుజన్ సమాజ్వాదీ పార్టీ అని ఒకటి ఉంటుంది. అదేవిధంగా National People's Party N P P Conrad Sangma ఏర్పాటు చేసండి అది ఒకటి, అండ్ బీఎస్పీ బహుజన్ సమాజ్వాదీ పార్టీ ఒకటి. సో ఈ ఆరు కూడా పొలిటికల్ పార్టీస్గా ఉన్నాయి. సో సారీ అండి, ఏదైతే మనకి ఎస్ఎస్ ఆమ్ ఆద్మీ పార్టీ అండి, ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటి ఉందండి. ఓకేనండి, ఇంకోసారి చెప్తాను చూడండి. ఏమున్నాయి సార్ అంటే బీజేపీ ఒకటి ఉంది, కాంగ్రెస్ ఒకటి ఉంది, సిపిఐ ఎం ఒకటి ఉంది, అదేవిధంగా మనకి నేషనల్స్ పీపుల్స్ పార్టీని కాన్రాడ్ సంగ్మా, ఇంకోటి వచ్చేసరికి బీఎస్పీ బహుజన్ సమాజ్వాదీ పార్టీ మాయావతి గారు, అండ్ ఆమ్ ఆద్మీ పార్టీ రీసెంట్గా ఆమ్ ఆద్మీ పార్టీకి ఒకదానికి నేషనల్ హోదా ఇవ్వడం జరిగింది. ఆరు ఉన్నాయి గుర్తుంచుకోండి. మరి నేషనల్ హోదాను కోల్పోయినటువంటి పొలిటికల్ పార్టీస్ ఏమున్నాయి సార్ అంటే తృణమూల్ కాంగ్రెస్ ఒకటి ఉందండి, ఎన్సీపీ ఒకటి ఉంది, రీసెంట్గా చీలికలు కూడా వచ్చినాయండి, శరద్ పవార్ గారు ఏర్పాటు చేశారు. సో అది ఒకటి, అండ్ సిపిఐ ఒకటి. ఈ మూడు కూడా ఈ యొక్క జాతీయ హోదాను కోల్పోయినటువంటి political parties. Please remember that. So ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. మానవతా విలువల ఉమ్మడి వారసత్వానికి చిహ్నము. ఏదైతే నరేంద్ర మోదీ గారు యూఏఈ పర్యటనలో ఉన్నారండి. సో నిన్న ఏదైతే మనకి హిందూ దేవాలయాన్ని ఒక దాన్ని ప్రారంభించడం జరిగిందండి. సో ఆ యొక్క హిందూ దేవాలయాన్ని ప్రారంభిస్తూ నరేంద్ర మోదీ గారు సో మనకి ఏదైతే విలువలతో కూడినటువంటి ఉమ్మడి సంపద ఈ యొక్క దేవాలయం అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా సో నిన్న అండి ఏదైతే అబుదాబీలో అక్కడ మనకి దగ్గర దగ్గరగా ఇరవై ఏడు ఎకరాల్లో నిర్మించినటువంటి ఆలయాన్ని నరేంద్ర మోదీ గారు శంకుస్థాపన చేశారు. సో లేత గులాబీ రంగు సిల్క్ దోవతి ఒకటి, కుర్తా ఒకటి, అదేవిధంగా స్లీవ్లెస్ కోట్ ఒకటి, ఉత్తరీయం ధరించి, అంటే మనకి నెత్తిమైన టోపీ అని చెప్పేసి అంటామండి. సో ఈ ధరించి ఈయన పూజల్లో పాల్గొనడం జరిగింది, గుర్తుంచుకోండి. So that is very very important అండి. సో ఆయన ఇటీవల కాలంలో అపీరెన్స్లు కూడా అడుగుతున్నారండి. సో ఒక ఎగ్జామ్లో కూడా అడిగారండి, నరేంద్ర మోదీ గారు ఏదైతే ఉత్తరీయం అని చెప్పేసి అంటామండి, అంటే మనకి ఒక తలపాగాలాగా అంటామండి, అది ఏ రాష్ట్రానికి సంబంధించిన కల్చర్ ఇలా కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయండి, డ్రెస్ కోడ్. ఓకేనండి. సో గుర్తుంచుకోండి, గులాబీ రంగు సిల్క్ దోవతి అండ్ కుర్తా. సో దీని మీదుగా స్లీవ్లెస్ కోట్ ఒకటి ధరించి ఉత్తరీయం అంటే మనము ఏదైతే మనం మనకి నెత్తి మీద పెట్టుకునేది అని చెప్పేసి చెప్తామండి. ఓకేనా, రైట్. సో గుర్తుంచుకోండి, ఇలా ఈ యొక్క ఆలయంలో పాల్గొని పూజలు చేశారు అని చెప్పేసి అంటున్నారు. సో నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేశామండి, నరేంద్ర మోదీ గారు యూఏఈ పర్యటనలో ఉన్నారండి. సో ఒక టెంపుల్ కూడా లాంచ్ చేస్తారు, ఇనాగరేషన్ చేస్తారు. సో దానికి సంబంధించి రేపు కూడా డిస్కస్ చేద్దామని నిన్నటి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేశామండి. సో ఇది మొత్తం ఏదైతే ఈ టెంపుల్ ఉంటుందో దీనికి సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోదీ గారు ఈ యొక్క టెంపుల్కి శంకుస్థాపన చేయడం జరిగిందండి రెండు వేల పద్దెనిమిదిలో. సో రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో కంప్లీట్ అయింది. సో దీన్ని ఎవరు సార్ నిర్మించారు అండ్ ఈ యొక్క టెంపుల్ పేరు కూడా అదేనండి, నిర్మించిన ట్రస్టే. సో మనకి బోచ సన్యాసి అక్షర పురుషోత్తం స్వామి నారాయణ్ మందిరం అని చెప్పేసి అంటారు. సో ఆ ట్రస్ట్ వాళ్ళు దాన్ని నిర్మించడం జరిగింది. సో మొత్తం ఏడు వందల కోట్లతో నిర్మించారండి. సో ఎంత అయింది సార్ ఖర్చు అంటే ఏడు వందల కోట్లు. సో ఎన్ని ఎకరాలు సార్ అంటే ఇరవై ఏడు ఎకరాలు. సో అదేవిధంగా సో దీన్ని పింక్ శాండ్ స్టోన్తో, that is very very important అండి, ఏ స్టోన్తో దాన్ని నిర్మించారు సార్ అంటే so pink sand pink sand స్టోన్తో సాంప్రదాయ ఆధునిక శైలితో ఈ యొక్క దేవాలయ నిర్మాణం జరిగింది, గుర్తుంచుకోండి. యాక్చువల్గా మనకి యుఏఈ అంటేనే సో ముస్లిం దేశం అండి, అరబ్ దేశం. మరి అలాంటిది అక్కడ హిందూ దేవాలయం కట్టారు అంటే యుఏఈకి మనకు ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేస్తాయి. సో అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్తా ఉన్నారు. నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా మనం డిస్కస్ చేశామండి, ఏదైతే మనకి ఒక ఎనిమిది ఒప్పందాలపైన సంతకాలు చేశారని కూడా మనం డిస్కస్ చేశాం. అదేవిధంగా ఈ యొక్క ఫిన్టెక్ మీద కానివ్వండి, రక్షణ మీద, సో ఇలాంటి వాటి మీద కూడా యూఏఈ వాళ్ళు మనం ఇన్వెస్ట్ యూఏఈ వాళ్ళు మన భారతదేశంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేశాం. అదేవిధంగా మనకి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి అంటామండి, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి అంటాం. సో వాటిల్లో కూడా two billion invest two billion dollars investment చేస్తామని చెప్పేసి గతంలో కూడా I two you two సమావేశంలో ఈ యొక్క యూఏఈ వారు చెప్పడం జరిగింది, గుర్తుంచుకోండి. So that is very very important. So exam point of వ్యూలో మనం చూసినట్లయితే యూఏఈకి సంబంధించి కాప్ ట్వంటీ ఎయిట్ సమావేశం కూడా అక్కడే జరిగింది, గుర్తుంచుకోండి, కాప్ ట్వంటీ ఎయిట్ సమావేశం. అదేవిధంగా వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్స్ అని చెప్పేసి అక్కడే జరుగుతూ ఉందండి, గుర్తుంచుకోండి. సో ఆల్రెడీ అయిపోయింది. ఎక్కడ సార్ అంటే మనకి యూఏఈలోనే, గుర్తుంచుకోండి, యునైటెడ్ అరబ్ ఎమిరేటీస్ అని చెప్పేసి అంటాం. సో అదేవిధంగా ఐఐటి ఢిల్లీ క్యాంపస్ను కూడా, ఐఐటి సో మనకి ఢిల్లీ క్యాంపస్ను కూడా ఒకదాన్ని అబుదాబీలో ఏర్పాటు చేస్తామని చెప్పేసి సో మనం రెండు దేశాలు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. Please remember that. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆస్ట్రేలియాలో మలబార్ గోల్డ్ తొలి షోరూమ్ ప్రారంభం అని చెప్పేసి అంటున్నారండి. మీ అందరికీ తెలిసిందండి, మలబార్ గోల్డ్ అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క మలబార్ గోల్డ్ తొలి షోరూమ్ను ఎక్కడ సార్ ప్రారంభించారంటే ఆస్ట్రేలియాలో ప్రారంభించారండి, గుర్తుంచుకోండి. సో ఇలా ఒక భారతీయ సో ఒక ఏదైతే ఒక షోరూమ్ ఉంటుందో గోల్డ్ షోరూమ్ ఇలా ఏర్పాటు ఆస్ట్రేలియాలో ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారి అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మనకి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆస్ట్రేలియాలోని సిడ్నీ నగరంలో తొలి షోరూమ్ను ఏర్పాటు చేసింది. సో దీన్ని మాజీ ఆస్ట్రేలియా క్రికెటర్ అండి బ్రెట్లీ గారు సో దీన్ని ప్రారంభించారు. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి బ్రెట్లీ గారు అని చెప్పేసి ఫాస్ట్ బౌలర్ అండి ఆస్ట్రేలియా ఒకప్పుడు, సో బాగా పేరుండేదండి. అతను ఈ యొక్క షోరూమ్ను ప్రారంభించడం జరిగింది. Please remember that. So అదేవిధంగా సో తొలి భారత జ్యువెలరీ బ్రాండ్గా ఇది ఆస్ట్రేలియాలో పెట్టడం జరిగిందండి. ఫస్ట్ షోరూమ్ ఇదే ఆస్ట్రేలియాలో పెట్టడం. సో వీళ్ళకి దేశ వివిధ దేశాల్లో అండి ఈ యొక్క ఎవరైతే మలబ మలబార్ గోల్డ్ ఉంటుందో వీళ్ళకి పదమూడు దేశాలలో మూడు వందల నలభై షోరూమ్స్ ఉన్నాయండి, పదమూడు దేశాల్లో ఉన్నాయి. అలా రీసెంట్గా ఆస్ట్రేలియాలో ప్రారంభించడం జరిగింది. సో ఈ పాయింట్ చదువుతున్నప్పుడే మీకు జయాలుకాస్ అని చెప్పేసి ఒక అది కూడా ఒక గోల్డ్ షోరూమేనండి. సో మరి దానికి సంబంధించి దాని యొక్క అధినేత అండి జయా అలుకాస్ అని చెప్పేసి అంటాం. అతని యొక్క ఆటోబయోగ్రఫీ బుక్ ఒకటి సో ఇటీవల కాలంలో ఆయన విడుదల చేశారండి. ఆ పుస్తకం ఏంటి సార్ అంటే మనకి స్ప్రెడ్డింగ్ జాయ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి స్ప్రెడ్డింగ్ జాయ్ అని చెప్పేసి అంటాం. ఈ పుస్తకాన్ని సో ఎవరు సార్ రచించారు అంటే మనకి జయా లుకాస్ అని చెప్పేసి. సో ఇది కూడా అంతే ఒక గోల్డ్ జ్యువెలరీ షోరూమ్ అండి. దాని యొక్క అధినేత జాయ్ అలుకాస్ అని చెప్పేసి అంటాం. అతని యొక్క ఆటోబయోగ్రఫీ ఆ పుస్తకం పేరు. సో ఇది కూడా గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మనకి వార్తల్లోకి మలబార్ గోల్డ్ వార్తల్లోకి వచ్చింది అండ్ జయ లుకాస్ కూడా వార్తల్లోకి రావడం జరిగింది. Please remember that. Right. So next one చూద్దాం. చుక్క రక్తంతో రొమ్ము క్యాన్సర్ నిర్ధారణ. సో ఇక్కడ మనం చూసినట్లయితే పురోగతి సాధించిన సిసిఎంబి పరిశోధకులు అని చెప్పేసి అంటున్నారండి. సో ఇది మనకి రొమ్ము క్యాన్సర్ పరిశోధనలో హైదరాబాద్లోని సిసిఎంబి కీలక పురోగతి సాధించింది. ఏదైతే మనకి చక్కెర సో మనకి చుక్క రక్తంతో అండి, సో చుక్క రక్తంతోనే రొమ్ము క్యాన్సర్ను గుర్తించే నిర్దిష్ట బయోమార్కర్లను గుర్తించారు అని చెప్పేసి అంటున్నారని గుర్తుంచుకోండి. సో ఈ యొక్క పరిశోధనలో పాలు పంచుకున్నటువంటి వ్యక్తులు ఎవరు సార్ అంటే వినోద్ కుమార్ వర్మ, సయ్యద్ సుల్తాన్ కుమార్ అని, రవికిరణ్ అని చెప్పేసి, అదేవిధంగా తిరువనంతపురంలోని రీజనల్ క్యాన్సర్ సెంటర్కి చెందినటువంటి రేఖా ఏ నాయక్, సో ఇలాంటి వాళ్ళు కూడా లిజా ఎక్తర్ అలెగ్జాండర్ వీళ్ళు పా పార్టిసిపేషన్ చేశారని చెప్పేసి అంటున్నారు. ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సింది సో మనకి సిసిఎంబి వాళ్ళని. సో సిసిఎంబి అని చెప్పేసి గుర్తుంచుకోండి. జస్ట్ ఒక చుక్క రక్తంతోనే రొమ్ము క్యాన్సర్ నిర్ధారణ అని చెప్పేసి అంటాం. ఎక్కువగా మహిళల్లో వస్తూ ఉంటుందండి. సో ఎక్కువగా వచ్చే క్యాన్సర్లో మహిళలకి సో మనకి ఏదైతే ఎక్కువగా అండి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అని చెప్పేసి అంటామండి. సో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అని చెప్పేసి అంటాం అది. తర్వాత రొమ్ము క్యాన్సర్ అని చెప్పేసి అంటామండి. ఈ రొమ్ము క్యాన్సర్ని నిర్ధారించడం కోసం జస్ట్ ఒక చుక్క సరిపోతుందంటారు.
మరి ఇక్కడ చూసినట్లయితే ఎవరు సార్ ఈ పరిశోధన చేశారంటే సిసిఎంబి అని చెప్పేసి అంటారు. సిసిఎంబి అంటే ఏంటి సార్ అంటే centre for cellular and molecular biology అని చెప్పేసి అంటామండి, గుర్తుంచుకోండి. సో ఏమంటామండి? Centre for cellular molecular biology అని చెప్పేసి అంటాం. సో ఇది దీనికి హెడ్ క్వార్టర్ మనకి హైదరాబాద్ తెలంగాణలో ఉంటుందండి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దీన్ని ఏర్పాటు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ అని చాలా ఎగ్జామ్లు కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. హైదరాబాద్ అండి, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఏర్పాటు చేశారు. ప్రజెంట్ దీని యొక్క డైరెక్టర్గా ఎవరున్నారు సార్ అంటే వినయ్ కే నందుకూరి అని చెప్పేసి అంటామండి. వినయ్ కే నందుకూరి అనే వ్యక్తి దీని డైరెక్టర్గా ఉన్నారు. వీళ్ళు ఏం చేసేస్తారంటే సో రొమ్ము క్యాన్సర్ను గుర్తించ గుర్తించడానికి జస్ట్ ఒక బ్లడ్ శాంపిల్, జస్ట్ ఒక డ్రాప్ చాలు అని చెప్పేసి పరిశోధనలు చేశారు. Please remember that. So next one చూద్దాం. Ranjit Kumar Agarwal takes over as the I C A I president అని చెప్పేసి అంటున్నామండి. సో మనకి ఐసీఏఐకి ప్రెసిడెంట్గా ఒక ఆయన వచ్చారట. సో అతని పేరే రంజిత్ కుమార్ అగర్వాల్ అని చెప్పేసి అంటున్నారండి. రంజిత్ కుమార్ అగర్వాల్ అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మనం చూస్తే ఏంటి సార్ ఈ యొక్క ఐసీఏఐ అంటే ఫుల్ ఫామ్ చూద్దామండి. Institute of Chartered Accountants of India అని చెప్పేసి అంటాం. అంటే అకౌంట్కి సంబంధించినటువంటి చార్టర్డ్ అకౌంట్స్ ఉంటారో సో దీనికి సంబంధించినటువంటి ఒక వింగ్ అండి. సో దీనికి ఎవరు సార్ మనకి హెడ్గా వచ్చారు, ప్రెసిడెంట్గా వచ్చారంటే రంజిత్ కుమార్ అగర్వాల్ అని చెప్పేసి అంటాం. సో ఈ యొక్క ఏదైతే ఐసీఏ ఉంటుందో సో దీన్ని నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పాటు చేశారు, గుర్తుంచుకోండి. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుందండి. ప్రజెంట్ దీని యొక్క పేరెంటల్ ఆర్గనైజేషన్ అంటే ఏ మినిస్ట్రీ కింద ఇది పనిచేస్తుంది సార్ అంటే Ministry of Corporate Affairs. That is very very important అండి. So Ministry of Corporate Affairs కింద ఇది పనిచేస్తూ ఉంటుంది. Indian Institute of the Chartered Accountant of India అని చెప్పేసి. ప్రజెంట్ వైస్ ప్రెసిడెంట్గా ఎవరున్నారు సార్ అంటే సో మనకి చరణ్జోత్ సింగ్ నందా అని చెప్పేసి ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఉండటం జరిగింది. సో ప్రెసిడెంట్గా అయితే మాత్రం ఇదిగోండి సో మనకి రంజిత్ కుమార్ అగర్వాల్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇలాంటి హెడ్స్ ఎవరైనా వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలండి. సో మనకి ఇటీవల కాలంలో ఏవైనా ఇలాంటి ఏదైనా ఆర్గనైజేషన్స్ హెడ్స్ వచ్చారనుకోండి, సో లైక్ అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మనకి Competition Commission of India, so మనకి రవనీత్ కౌర్ అని, so Power Finance Corporation, so దీనికి సంబంధించి పరమీందర్ చోప్రా అని, ఓకేనండి. సో అదేవిధంగా మనకి ఏదైతే ఇలాంటి కొన్ని ఆర్గనైజేషన్స్ కండి అంటే లైక్ ఇంకా మనం చెప్పాలంటే మనకి సెబీకి సంబంధించి ఏదైతే మనకి మాధబీ పూరి బచ్ అని, so Council of Scientific Industrial Research C S I R అంటాం, దానికి నల్లతంబి కలై సెల్వి అని చెప్పేసి ఇలాంటి ఒక వ్యక్తులు రావడం జరిగిందండి. సో ఇలాంటి వ్యక్తులు ఏమనుంటే కొత్తగా ఎన్నికైతే వాళ్ళ గురించి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలండి. So please remember that. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so renowned geneticist and Padma Shri awardee I V Varma passed away అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి ఈశ్వర్ చంద్ర వర్మ గారు అని చెప్పేసి సో ఈయన జన్యు శాస్త్రానికి సంబంధించిన ఒక వైద్యుడండి. ఇతను చనిపోవడం జరిగింది. సో ఇతను సో పద్మశ్రీ అవార్డు కూడా తీసుకోవడం జరిగిందండి. అయితే ఎప్పుడు తీసుకున్నారు సార్ ఇతను జ ఈ యొక్క పద్మశ్రీ అవార్డు అంటే రెండు వేల ఇరవై మూడు అండి. సో మనకి లాస్ట్ ఇయర్ ఇతను పద్మశ్రీ అవార్డు తీసుకోవడం జరిగింది. Please remember that.
సో అతను చనిపోవడం జరిగిందండి. సో గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇతను బీసీ రాయ్ నేషనల్ అవార్డు అని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో సో ఈ యొక్క అవార్డును కూడా ఇతను తీసుకోవడం జరిగింది. ఆయన పేరు గుర్తుంచుకోండి, సరిపోతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చెక్ లిస్ట్ అండి. సో ఇది ఒకసారి చూద్దాం. యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ యూపీఐను National Payments Corporation of India N P C I రెండు వేల పదహారులో ప్రారంభించడం జరిగింది. So please remember that. So మనకి యూపీఐ సో ఎప్పుడు సార్ మనం ప్రారంభించాము అంటే రెండు వేల పదహారులో ప్రారంభించామండి. ఎవరు ప్రారంభించారు సార్ అంటే N P C I, National Payments Corporation of India వాళ్ళు ప్రారంభించారు. అయితే ఈ యొక్క ఎన్పిసిఐని ఎప్పుడు సార్ ఏర్పాటు చేశారు అంటే టూ థౌజండ్ ఎయిట్లో ఏర్పాటు చేయటం జరిగింది, గుర్తుంచుకోండి. సో మనకి టూ థౌజండ్ ఎయిట్లో నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేశారు. సో ఆ తర్వాత ఈ యొక్క ఎన్పిసిఐ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే యూపీఐ పనిచేస్తుంది. ఆ యూపీఐ సేవలు ఎప్పటి నుంచి వచ్చినాయి? రెండు వేల పదహారు నుంచి వచ్చాయి. సో మీ యొక్క యూపీఐ అంటే ఫుల్ ఫామ్ ఏంటి సార్ అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అంటాం. Please remember that. National Payments Corporation of India యొక్క నాన్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ప్రస్తుతం ఎవరున్నారు సార్ అంటే అజయ్ కుమార్ చౌదరి వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో నా ఏదైతే మనకి ఎన్పిసిఐ ఉంటుందో సో దీనికి నాన్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ప్రస్తుతం అజయ్ కుమార్ చౌదరి ఉన్నారు. అదే దీనికి ఎండి అండ్ సీఈఓగా సో ప్రజెంట్ ఎవరున్నారు సార్? ఎండి అండ్ సీఈఓగా ఎన్పిసిఐ కండి సీఈఓగా ఎవరున్నారు సార్ అంటే మనకి దిలీప్ ఆస్బే అని చెప్పేసి, సో మనకి దిలీప్ ఆస్బే అని చెప్పేసి అంటామండి. ఇతను ఎండి అండ్ సీఈఓగా ఉన్నారు. దీనికి నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి. Please remember that. అయితే ఈ యొక్క నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను రెండు వేల ఎనిమిదిలో స్థాపించడం జరిగింది. ఇందులో డిస్కస్ చేసాం కదండి, టూ థౌజండ్ ఎయిట్లో ఏర్పాటు చేశారు. సో ఇటీవల ఫ్రాన్స్లోను యూపీఐ సేవలను ప్రారంభించడం జరిగింది. ఎస్, సో ఇటీవల కాలంలో ఫ్రాన్స్లో మనం ఈఫిల్ టవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సందర్శనార్థం వెళ్తే అక్కడ యూపీఐలో చెల్లింపులు జరపచ్చని మనం డిస్కస్ చేసామండి. సో యూపీఐ ఒకటి, సింగపూర్ ఒకటి, మారిషస్ ఒకటి, యూఏఈ ఒకటి, ఓకేనండి. ఇవన్నీ కూడా యూపీఐ సేవల్ని అందిస్తున్నాయి, గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూస్తే మనకి యూపీఐని రెగ్యులేట్ చేసేది ఎన్పిసిఐ. మరి ఎన్పిసిఐని రెగ్యులేట్ చేసేది ఎవరు సార్ అంటే Reserve Bank of India. Please remember that N P C I is regulated by Reserve Bank of India, R B I వాళ్ళ నియంత్రణలో ఉంటుంది. సో యూపీఐలో సో ఒక రోజులో గరిష్టంగా ఎంత అమౌంట్ సెండ్ చేసుకోవచ్చు సార్ అంటే ఒక లక్ష రూపాయల వరకు సెండ్ చేసుకోవచ్చు, గుర్తుంచుకోండి. సో నార్మల్గా లక్ష రూపాయల వరకు సెండ్ చేసుకోవచ్చు, ప్లీజ్ రిమెంబర్ that. ఓకేనండి, సాధారణంగా. ఓకేనా, ఇది ఒక పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఒకటి సరిపోతుంది. యూపీఐ అంటే ఏంటి సార్ అంటే లైక్ మనం ఫోన్పే, గూగుల్ పే ఇలా చేస్తాం కదా, అంటే అకౌంట్ నెంబర్ లేకుండా సో మామూలుగా మనకి ఏదైతే ఫోన్ నెంబర్తో చేస్తూ ఉంటామండి, సో అది గుర్తుంచుకోండి, యూపీఐ అంటే సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you. So మనకి క్వశ్చన్ ఫర్ you అని చెప్పేసి అన్నామండి. సో ఇది మనం చూస్తే Centre for Research on Energy and Clean Air C R E A నివేదిక ప్రకారం బైర్నీ హాట్ నగరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా అవతరించింది. ఈ నగరం ఏ రాష్ట్రంలో ఉంది అంటున్నారు చూడండి. సో మనకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో భారతదేశంలో అత్యంత కాలుష్య నగరంగా అవతరించింది నగరం బైర్నీ హాట్ అని చెప్పేసి అంటాం. ఇది ఏ రాష్ట్రంలో ఉంది అంటున్నారు. సో that is మేఘాలయలో ఉందండి, మేఘాలయలో ఉన్నది. ప్లీజ్ రిమెంబర్ that. ఓకేనండి, మేఘాలయ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. That is very very important. So Meghalaya అనగానే మీకు కొన్ని నేషనల్ పార్క్స్ కూడా గుర్తొస్తాయండి. ఏంటి సార్ అంటే నోక్రెక్ అని చెప్పేసి, నోక్రెక్ నేషనల్ పార్క్ అని చెప్పేసి, that is very very important అండి. నోక్రెక్ నోక్రెక్ అంటామండి, నోక్రెక్ నేషనల్ పార్క్. సో మనకి మేఘాలయ అనగానే కొన్ని మీకు నేషనల్ పార్క్ కూడా గుర్తొస్తాయండి. ఏంటి సార్ అంటే అవి, సో మనకి బాల్పకరం నేషనల్ పార్క్ అని, నోక్రెక్ నేషనల్ పార్క్ అని చెప్పేసి కూడా అంటామండి. సో అది గుర్తు. అదేవిధంగా so Baghmara pitcher plant wild life sanctuary అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి బగ్మారా ఏంటంటే అది, సో మనకి Bagmar pitcher pitcher plant plant wild life sanctuary అని చెప్పేసి అంటామండి. It is a carnivorous wild life sanctuary అని కూడా అంటాం. సో మనకి శాకాహార మొక్కలు ఎక్కువగా ఉంటాయండి అక్కడ. సో ఆ మూడు కూడా ఇది ఒక wild life sanctuary. And so మనకి ఏదైతే మనకి నాక్రెక్, బాల్పక్రం రెండు కూడా నేషనల్ పార్క్స్ మేఘాలయలోనే ఉంటాయి. So please remember that, right. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో కరెంట్ అఫైర్స్ అనేవి అప్పుడప్పుడు చదివితే గుర్తుండవండి. సో ఖచ్చితంగా కూడా మనము ఇప్పటి నుంచేనండి, సో ఒక ఆరు నెలలు లేదా ఎనిమిది నెలలు లేదా వన్ ఇయర్ మనం టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఇప్పటి నుంచే కరెంట్ అఫైర్స్ అలవాటు చేసుకోవడం చేసుకోవాలండి, చదవటం అలవాటు చేసుకోవాలి. లైక్ మీరు కరెంట్ అఫైర్స్ చదువుతున్నారంటే ఆటోమేటిక్గా మీకు జిఎస్ మీద కూడా మంచి కమాండింగ్ వస్తుందండి. అదేవిధంగా ఈ వీడియోస్తో పాటుగా మనము మన షెల్ ఏదైతే మనకి shyam institute టెలిగ్రామ్ ఛానల్ ఉంటుందో, సో దాంట్లో Telugu version and English, so current affairs ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు మీకు సో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోస్తో పాటుగా సో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.